జీవన చేసిన కుట్రను బయటపెట్టి తన తప్పు లేదని నిరూపించుకుని అత్తారింట్లో అడుగుపెట్టిన కుట్టి, జీవన చెంప పగలగొట్టిన కుట్టి. ఇంతకు ఇది ఎలా జరిగిందని వీడియోలో చూసేద్దాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొత్తం మీద సునంద అయితే చాలా గట్టిగా పట్టు పట్టు కూర్చుంది, ఎట్టి పరిస్థితుల్లో కుట్టి ఇంటికి రాకూడదు అన్నట్లుగా. ఇంకా ఇటు నుంచేమో సింహాద్రి వాళ్ళు సూర్యజ్యోతి దగ్గరకు వెళ్ళి సూర్యజ్యోతిని బ్రతిమలాడతారు. కానీ చివరాఖరికి సూర్య ఒక మాట చెప్తాడు. శ్రీతన్, చైత్ర ఇంకా పూర్ణిమ గారు అందరూ ఫారిన్ వెళ్ళిపోతున్నారు, దీంట్లో ఎటువంటి మార్పు లేదు అని చెప్పి చెప్తాడు. దాంతోపాటు సింహాద్రితో ఒక మాట అంటాడు. ఆ రోజున ఆనంది ఆదిత్యని పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు నీ బిడ్డని కనీసం కాళ్ల మీద పడి వేడుకున్నా కూడా నువ్వు ఏమాత్రం కనికరించలేదు. ఎందుకు? నీ కూతురు నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నందుకు. మరి అలాంటిది ఈరోజు నేను కూడా ఒక బాధ్యత గల తండ్రిని, నాకు పరువు మర్యాదలు ఉన్నాయి కదా, మరి ఎలా నన్ను వచ్చి ఆనందిని ఇంటికి పిలవమని చెప్తున్నావు? కొన్నాళ్ళు కుట్టి అనే పేరు ఇంట్లో వినపడకుండా ఉంటే చాలు అని చెప్పేసేసి వెళ్ళిపోతారు. ఇక సింహాద్రికి ఏం చేయాలో అర్థం కాదు. సైట్ దగ్గరికి రమ్మని ఇక ఈలోపు కాంట్రాక్టర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చేసరికి ఇక వెంటనే సింహాద్రి ఇసుకుంటూ బయలుదేరుతాడు. అక్కడికి వెళ్ళి పని ఏంటి అని చెప్పబోతూ ఉండగా పెద్ద మేస్త్రి వచ్చి అన్నీ చెప్పారు, చేస్తున్నామని చెప్పని అంటారు. ఎవడ్రాడు అంటూ సింహాద్రి వెళ్ళి చూసేసరికి అక్కడ తన కూతురు కుట్టి ఉంటుంది. ఏందమ్మా ఇది అని చెప్పని అంటే, నేను నీ బిడ్డను నాన్న, నేను ఏ తప్పు చేయలేదు అని నిరూపించుకుంటానంటే, నేను పదం మీ అత్తగారితో మాట్లాడతానంటే, ఏం వద్దు నాయన, నన్ను ఈ పని చేయనీకుంటే నేను ఇంకా తట్టలెత్తే పని చేస్తా అని అంటుంది. సరేగాని నీ ఇష్టం అని చెప్పేసేసి అంటాడు సింహాద్రి. తండ్రి కూతుళ్ళిద్దరూ ఇక ఆ పనిలో నిమగ్నం అవుతారు. దాంతోపాటు ఇటు నుంచి కుట్టి ఏ విధంగా ఇదంతా జరిగి ఉంటుంది అని చెప్పేసేసి శ్రీతన్కి ఫోన్ చేస్తుంది. చేసేసరికి శ్రీతన్, నువ్వు నాకు ఫోన్ చేసి నన్ను అక్కడికి రమ్మన్నావు కదా, అసలు అప్పుడు అక్కడ ఎవరున్నారు అంటే ఎవరూ లేరక్క అంటాడు. మరి నేను పెళ్లి చేసుకుంటున్నానక్క రా అని చెప్పి అనకుండా నువ్వెందుకు అలా ఫోన్ చేశావు? నువ్వు అలా చేయటం వల్ల ఎందుకు రమ్మన్నావో అనుకుంటూ నేను వచ్చాను. ఆ రోజున సీను చేసింది అదే పని. అలేఖ్య సీనుల పెళ్లి జరిగిన విషయం నాకు తెలీదు, కానీ నేనే చేశానని చెప్పి నన్నే అన్నారు. జీవన చేతు వాళ్ళ విషయంలో కూడా అదే జరిగింది. ఇలా ప్రతి ఒక్కరి విషయంలో నేనే అనిపించుకుంటూ వస్తున్నాను. కానీ నా తమ్ముడివి కాబట్టి నీకోసం నేను పడతాను, కానీ నేనే తప్పు చేయలేదని చెప్పి వాళ్లకు చెప్పినా ఇప్పుడు నమ్మే పరిస్థితుల్లో లేరు. అంటే అక్క డాడ్ అయితే ఎవరికీ చెప్పొద్దన్నారు, కానీ నీకు చెప్పకుండా నేను ఉండలేను కదా, నన్ను చైత్రని అత్తయ్యని ముగ్గురిని ఫారెన్ పంపించేస్తున్నారు డాడీ అని అంటే, గట్లనా, పోన్లే, గట్లయినా మీరు ప్రశాంతంగా ఉంటుండ్రి. అనుకోకుండా జరిగిన ఈ పని వల్ల, దీనంతటి వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నామో తెలుసా? అసలు నువ్వు పెండ్లి చేసుకుంటున్నావు అనే విషయం నాకు తెలిసినట్లయితే నేను అస్సలు నీకు ఏ మాత్రం కూడా సాయం చేసి ఉండేది దాన్ని, అసలు ఆడికి వచ్చేది దాన్ని కూడా కాదంటే నాకు తెలుసక్క అని అంటూ ఇక శ్రీతన్ అంటూ ఉండగా మాట్లాడుతూ మాట్లాడుతూ శ్రీతన్ అటుగా వెళ్తాడు. వెళ్ళేసరికి ఇందుమతి జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు ఫోన్లో నుంచి ఆనందికి వినపడతాయి. ఏంది శ్రీతన్, ఎవరు ఆడున్నది అంటే ఇందుమతి గ్రాని, అదే చిన్న గ్రాని మాట్లాడుతుంది ఎవరితోటో అంటే ఒక్క నిమిషం ఆడనే ఉండు చేతన్ శ్రీతన్ అని అంటుంది. అక్కడే ఓ పక్కగా నుంచుంటాడు. చెప్పు జీవన, ఏంటి పరిస్థితి అని అంటే జీవన ఇక్కడ ఏముంది, ఆనంది గురించి బావగారు అయితే బాధపడుతున్నారు, మామయ్య గారు చాలా బాధపడుతున్నారు. ఇక నేను అనుకున్నట్టుగా మా అత్తయ్య గారు అయితే దాని ఊసే ఎత్తొద్దు అంటున్నారు. చైతన్య ఎలాగూ వదిన భజనే చేస్తారు కదా అంటే అదేనే వాళ్ళందరూ కుట్టిని మర్చిపోవాలి. నువ్వు నేను కలిసి పూర్ణిమని బెదిరించి భయపెట్టి ఎలా అయితే రౌడీలను పంపించి మరీ పూర్ణిమని బెదరగొట్టి పెళ్లి ముందుకు జరిగేలా చేశామో ఆ విషయం బయటికి రాకుండా చూసుకోవాలి ఒకటి. రెండోది, ఆ రౌడీలకి చెప్పు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడ కనిపించినా సరే వాళ్ళతోటి మాత్రం మాట్లాడొద్దని చెప్పి, అండ్ అలాగే మన పేర్లు బయటికి రావద్దని చెప్పి అని అంటే అలాగే గ్రానీ అంటుంది. ఆ తర్వాత నువ్వే ఆనందిలా ఫోన్ చేసావనే మాట మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అక్కడ తెలియకుండా చూసుకో అని చెప్పానంటే ఆ విషయం నేనెలా తెలియనిస్తాను అని అంటుంది జీవన. ఇదంతా చాలా జాగ్రత్తగా బాగా కీన్గా వింటుంది ఇక కుట్టి అయితే. శ్రీతన్ నువ్వు ఆడికించి వచ్చేసేయ్ అని అంటే శ్రీతన్ పక్కకొచ్చి ఏంటక్క ఇది, నీకులాగా ఫోన్ చేసింది జీవన అక్కనా అని అంటాడు. నీకు విషయం తెలిసినట్టు ఎవరికి చెప్పకు సరేనా అంటే చెప్పకపోతే నువ్వు తప్పు చేయలేదని ఎలా తెలుస్తుందక్క అంటే నేను చూసుకుంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే కుట్టి అయితే సునందకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి అత్తయ్య గారు అని చెప్పానంటే ఎందుకు ఫోన్ చేశావు, ఎవరు నువ్వు అని అంటుంది. దయచేసి నేను చెప్పేది వినండి అత్తయ్య గారు అంటూ ఉండగానే సునంద ఫోన్ కట్ చేస్తుంది. ఈలోపు మళ్ళీ ఫోన్ చేస్తూ ఉండేసరికి సునంద ఫోన్ లిఫ్ట్ చేయదు. ఆదిత్య వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో ఎవరు అంటే ఏమండి నేను అని చెప్పనంటుంది. ఏంటి చెప్పు కుట్టి చెప్పానంది అని చెప్పనంటే ఏమండి గిదంతా చేసింది నేను కాదు, జీవననే గిట్ల చేసింది అని అంటే నువ్వెక్కడున్నావో చెప్పు అంటాడు. చెప్పమనేసరికి చెప్తుంది. ఇక అప్పుడు ఆదిత్య అక్కడికి వచ్చి ఏంటి కుట్టి నువ్వు చెప్తుంది అంటే జీవనే గిదంతా చేసిందండి అని అంటే నువ్వే చేశావని నేను కూడా అంటున్నాను. జీవనకే ప్రమేయం ఉందో లేదో నాకు తెలియదు, కానీ నువ్వే స్వార్థంతో పని కట్టుకుని శ్రీతన్కి ఈ పెళ్లి జరిపించావు, దీంట్లో నీ స్వార్థమే ఉంది అంటాడు. గదేందండి గట్లంటున్నారు, నా స్వార్థం ఏంటి అంటే ఏంటంటే శ్రీతన్ నీ సొంత తమ్ముడు కాబట్టి, నువ్వు సూర్యజ్యోతి గారి కూతురు కాబట్టి పనిగట్టుకుని వాళ్ళిద్దరికీ పెళ్లి చేశావని నేనంటున్నాను, ఏమంటావు అని అంటాడు. గదేందండి గట్లంటున్నారు అని అంటుంది.
ఇక వెంటనే శ్రీతన్ ఆదిత్య అయితే ఇదే నిజం, నువ్వు జ్యోతి సూర్యల కూతురు కాదు అనేది నిజం అని చెప్పి నువ్వు నాకు ఒట్టేసి చెప్పు అంటే గట్ల మాట్లాడుతున్నారు ఏంటండి అంటే, మరి నువ్వు వాళ్ళ కూతురువే కదా, నువ్వు వాళ్ళ సొంత కూతురువే కదా, నిజమైన జీవనవి కదా, అందుకే శ్రీతన్కి పెళ్లి చేశావు. పని కట్టుకుని శ్రీతన్కి నువ్వు చేసినటువంటి పెళ్లి ఇప్పుడు ఇంత దూరం తీసుకొచ్చింది అని అంటే, నేను పెండ్లైతే చెయ్యలేదండి, గట్ల చెయ్యొద్దని నేను అనుకున్నాను. కానీ జీవన ఇందుమతి గారు కలిసి కావాలనే పూర్ణిమ గారు వాళ్ళని భయపెట్టారండి, అందుకే వాళ్ళు పెళ్లి ముందుకు తీసుకురావాలి అని చెప్పని అన్నారు. ఆ విషయమే నేను అత్తయ్య గారితో మాట్లాడాను. కానీ శ్రీతన్ వాళ్ళు పెళ్లికి సిద్ధపడ్డట్టు నాకు తెలియదు. శ్రీతన్ ఫోన్ చేసి రమ్మని అంటే నేను వెళ్ళాను అంతే. శ్రీను ఎట్లయితే నన్ను రమ్మని చెప్పని అన్నాడో గట్లనే నేను ఇప్పుడు శ్రీతన్ పిలిస్తే కూడా పోయాను. కానీ ఆడ పెండ్లు జరుగుతున్న విషయం నాకు తెలియదండి అంటే అబద్ధాలు ఆడకానంది అంటాడు. నాకేం అవసరం అండి అబద్ధాలు ఆడనీకి, నేను ఏ తప్పు చేయలేదు చేయలేదు చేయలేదు, నిరూపిస్తాను ఉండండి అని చెప్పి ఇక వెంటనే ఆనంది అయితే ఇంటికి నన్ను తీసుకెళ్ళండి, నేను ఆడనే నిరూపిస్తాను అని అనగానే సరే పద అని చెప్పని ఇంటికి తీసుకెళ్తాడు. అమ్మా తనే తప్పు చేయలేదని నిరూపించుకుంటుందట అని అంటే ఎలా నిరూపించుకుంటుంది అనగానే, జీవన నీ ఫోన్ ఒకసారి ఇవ్వు అని అంటుంది ఆనంది అందరి ముందే. ఎందుకే నా ఫోన్ అడుగుతున్నావు అని జీవన అనేసరికి చెప్తాను ఇవ్వు అని చెప్పేసేసి అంటూ, నేనిక్కడ ఏదైతే రాస్తానో అది నేను చేసిన నంబర్లో నువ్వు మాట్లాడాలి అని అంటే, నేనెందుకు మాట్లాడాలి అంటే సునంద వెంటనే ఏం మాట్లాడుతున్నావు అంటే, మీకు నిజం కావాలా వద్దా, నేను తప్పు చేయలేదు అనేది నేను నిరూపించుకోవాలా వద్దా అని అంటే, సరే అదేం చెప్తుందో అది చేయి జీవన అని అంటుంది. ఇక సునంద అయితే ఇదేంటి ఇలా ఇరికిచ్చేస్తోంది, ఏం రాసుద్దో ఏం చేయాలో అంటూ ఉంటే ఇక తను అడగాల్సినవన్నీ కూడా ఒక్కొక్కటిగా రాసి పెడుతుంది. రాసిపెట్టి ఫోన్ ఇందుమతికి రింగ్ చేస్తుంది. రింగ్ చేసిన తర్వాత స్పీకర్లో పెడుతుంది. చచ్చండ్ర దేవుడా అనుకుంటూ ఉండగా ఆదిత్యకి సునందకి వాళ్ళందరికీ చూపిస్తుంది ఏం రాసిందో. ఇక ఇప్పుడు జీవన చచ్చినట్టు అది అడగాలి. ఇక వెంటనే ఇందుమతి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటే ఇందాకేగా మాట్లాడాము, ఏంటి అప్పుడే ఫోన్ చేశావు అని అనగానే, ఏమి లేదు గ్రానీ, ఏం చేస్తున్నావు అని చెప్పని అంటుంది. నేనేం చేస్తాను, ఇప్పుడు శ్రీతన్ గాడిని చైత్రని పూర్ణిమని ఫారెన్ పంపించేస్తున్నాడు సూర్య. ఇక ఈ ఇంటి వారసత్వానికి ఏ రూపాయి కూడా వెళ్లే పరిస్థితి ఉండదు. అంటే అంటే నువ్వు అంటున్నట్టుగా నా తమ్ముడికి కూడా ఏ రూపాయి వెళ్ళదు అని అంటున్నావా అని అంటే, అవును వాడికి కూడా వెళ్ళదు, మొత్తం అంతా మనకే వస్తుంది అంటుంది ఇందుమతి. ఇక వెంటనే ఆనంది అయితే కింద రాసి చూపిస్తుంది, ఇదే అడుగు అని చెప్పేసేసి. అదే మనకి అంటే నాకు మాత్రమే కదా, నేనిచ్చింది నువ్వు తీసుకుంటావు అంతే కదా అని అనగానే, అంతే మరి అని అంటుంది ఇందుమతి. ఈలోపు జీవన్ ఆనంది మళ్ళీ ఇంకోటి రాస్తుంది.
నేను నిజమైన వారసురాల్ని కాదు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో బయటి పడకముందే ఆస్తి మనకి రావాలి గ్రాని అని చెప్పి రాస్తుంది. ఏంటే అని చెప్పనంటే నోరు మూసుకుని అడుగు అంటుంది. ఇక అప్పుడు సునంద వాళ్ళందరూ కూడా ఏంటిది అంటే ఉండండి అత్తయ్య అనగానే ఇక వెంటనే చచ్చినట్టు అడుగుతుంది జీవన. ఏంటే నువ్వు అంత డౌట్ ఎందుకు? నువ్వు నిజమైన వారసురాలివి కాదు అనే విషయం బయట పడకముందే ఆస్తంతా నీ చేతికొచ్చేలా నేను చేస్తాను కదా. కానీ ఆ తర్వాత నువ్వు నేను చెప్పింది వినాలి, అర్థమైందా? ఆ తర్వాత నువ్వు తోక జాడించావంటే ఊరుకొని జాగ్రత్త అంటే లేదు గ్రాని జాడించను అని చెప్పని అంటుంది. సరే కానీ ఇప్పుడు మనం పూర్ణిమ వాళ్ళ విషయంలో చేసిన కుట్ర బయటపడే అవకాశం ఏమైనా ఉందా అంటే అని జీవనతో అడిగిస్తుంది ఇక ఆనంది. ఆ కుట్ర గురించి ఎవరికి తెలుసు చెప్పు? మనం పూర్ణిమ వాళ్ళని బెదిరించింది ఏమన్నా తెలుసా? పూర్ణిమ ఏమనుకుంటోంది? రౌడీల్ని పంపించింది సునంద అనుకుంటోంది. అందుకోసమే కదా అంత కంగారు కంగారుగా పెళ్లి చేయమని చెప్పి ఆనందిని కంగారు పెట్టింది. మనం ఆ రోజున పెట్టిన కంగారు వల్లే వాళ్ళు అప్పటికప్పుడు గుడికి వెళ్లి పెళ్లి చేసుకోవడానికి ప్రిపేర్ అయిపోయారు. అందుకే కదా తెలివిగా వాళ్ళు వెళ్ళగానే నీకు ఫోన్ చేయటం, నువ్వు చక్కగా మీడియా వాళ్ళందరికీ ఫోన్ చేసి ఆనంది పేరుతో ఫోన్ చేసినట్టుగా మాట్లాడటం ఇవన్నీ జరిగింది. ఇంకేంటి మళ్ళీ డౌట్ పడుతున్నావు? ఇందాకే కదా ఇవన్నీ మాట్లాడావు అంటూ ఉంటుంది. ఇక వెంటనే సునందకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆనంది ఫోన్ పెట్టేయ్ అని చెప్పని కట్ చేస్తుంది. అది అత్తయ్య ఇది రాసి ఇచ్చింది కదా, అవే అడిగాను నేను అంటే, నిజంగా అవి అడిగినప్పుడు మీ దగ్గర ఏ తప్పు లేకపోతే ఇందుమతి గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అనాలి, కానీ ప్రతిదానికి కరెక్ట్గా ఆన్సర్స్ ఎలా చెప్పారు అంటే పూర్ణిమ ఎవరో ఆనంది కంటే ముందే మీకు తెలుసు, తెలిసే కావాలని చెప్పి ఆనందిని మీరు రెచ్చగొట్టి ఇందులో ఇరికిచ్చారనమాట. పూర్ణిమ వాళ్ళనేమో ఎవరితోనో భయపెట్టించి అది నేను చేసినట్టుగా క్రియేట్ చేసి హబ్బబ్బబ్బా ఏం నాటకాలాడావు జీవన అని చెప్పని అంటూ ఉంటే అప్పుడు ఆనంది అందరి ముందు జీవన చెంప చెళ్ళుమనిపిస్తుంది. చూడు, నేనే అసలైన వారసురాల్ని అనే విషయం బయట పడిందనుకో నువ్వు చచ్చిపోతావు జాగ్రత్త అంటే, ఏం మాట్లాడుతున్నావే అంటే, ఓహో మీ ఇందుమతమ్మ గారు ఇంతవరకే చెప్పిందా? నేనే నిజమైన వారసురాలనని నీకు చెప్పలేదా? నిన్ను తీసుకొచ్చి ఆ స్థానంలో పెట్టాను కదా అని చెప్పేసి నువ్వే నిజమైన వారసురాలను అనుకుంటున్నావు కదా, కానీ అది నిజం కాదు. జ్యోతి సూర్యల ఏకైక కూతుర్ని వారసురాల్ని నేనే, శ్రీతన్ నా తమ్ముడు అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జీవన. వెంటనే ఇక్కడ సునంద వాళ్ళు కూడా ఏంట్రా ఆదిత్య అంటే, నిజమమ్మా తను జ్యోతి అత్తయ్య సూర్యమావయ్యల కూతురు అని చెప్పని చెప్తాడు. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.